Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే మన వ్లాగ్లో పార్ట్ 2 అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే బెంగళూరులో ఫస్ట్ డే అయితే అయిపోయింది. ఇది సెకండ్ డే vlog అనమాట షూట్ చేసింది. మాకు ఫస్ట్ పార్ట్లో నేను మీతో చెప్పాను కదా, ఇలా టెస్టులకి అయితే మేము బ్లడ్ శాంపిల్స్ అవి ఇచ్చామని. ఆ రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి. అవి తీసుకొని అయితే ఇక్కడ హాస్పిటల్కి అయితే వచ్చాం. బెంగళూరులో నెంబర్ 1 ఫోర్టీస్ హాస్పిటల్ అనమాట. ఇది ఫోర్టీస్ హాస్పిటల్ నేమ్ అనమాట. హాస్పిటల్ నేమ్ చాలా మంచి హాస్పిటల్, ట్రీట్మెంట్ చాలా బాగుంటుందంట. ఇది మేమైతే ఇక్కడికి మాకు రిఫర్ చేశారు, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. రిపోర్ట్లో అయితే పెద్దగా ఏమీ లేదు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కాకపోతే నాకు విటమిన్ డి డెఫిషియన్సీ అయితే ఉంది. అది కూడా కొంచెం తక్కువగానే ఉంది, మరీ ఎక్కువగా కాదు. కానీ విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల అయితే ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మేమైతే హాస్పిటల్కి వచ్చి రిసెప్షన్ దగ్గర ఎంక్వైరీ అయితే చేస్తున్నాము. ఇంకా వెయిటింగ్లో ఉన్నాము. మేము వచ్చేసరికి 9కి వచ్చేసాము. వచ్చినా కూడా చాలా వెయిటింగ్ అనమాట. ఎందుకంటే అసలు చాలా పెద్ద హాస్పిటల్ ఇది. అపాయింట్మెంట్ దొరకడం అంటేనే చాలా కష్టం. ఇంకా మాకు దొరికింది, ఇంకా వెయిటింగ్లో ఉన్నామన్నమాట. కానీ దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ మొత్తం అందరూ చూపించుకుంటారు. మ్యాక్సిమం ఇక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీది, అంటే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఉంటుందన్నమాట. మేమైతే వెయిట్ చేస్తున్నాము. కానీ మాతో పాటు పిల్లల్ని తిప్పడం చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే అలా తిరగటానికి, సరదాగా ఎక్కడికైనా వెళ్ళటానికి, ఎంజాయ్ చేయటానికి అయితే పర్వాలేదు. కానీ ఇలా హాస్పిటల్కి మాతో పాటు తీసుకొస్తే డాక్టర్స్ కూడా తిట్టారు, వాళ్ళు ఇన్ఫెక్ట్ అవుతుంది, వాళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుంది, ఎందుకు మీతో పాటు తిప్పుతున్నారని చెప్పేసి. కానీ మాకు వేరే ఆప్షన్ లేదు. ఇంకా మేమైతే వెయిటింగ్ హాల్లో ఉన్నాము. అక్కడంతా అంటే ప్రాసెస్ ఉంది కదా, మాకు అలా లేట్ అవుతుందని చెప్పేసి అన్నారు. ఈలోగా మేమైతే లంచ్ 2 o'clock అయిపోయింది. ఇంకా డాక్టర్ అపాయింట్మెంట్ అయితే మేము అక్కడ నేమ్ ఇచ్చేసి వచ్చేసాము. ఇక్కడ అయితే అనమాట క్యాంటీన్ ఉంటుంది. ఇక్కడ మొత్తం South Indian, North Indian, Chinese అన్ని ఫుడ్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ మేము వచ్చేసి చాలా హైజీనిక్గా కూడా ఉంది, చాలా నీట్గా ఉంది, బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చేసాము. ఇంకా లంచ్ టైం అయిపోతుంది. లంచ్ అయిపోయిన తర్వాత డాక్టర్ గారు అపాయింట్మెంట్ అయితే తీసేసుకొని, అంటే అపాయింట్మెంట్ అయితే అయిపోయింది, నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ వచ్చేసరికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇక్కడికి లంచ్ చేసేద్దామని వచ్చేసాము. పిల్లలు ఆకలితో ఉన్నారు మార్నింగ్ నుంచి. ఎప్పుడో మార్నింగ్ 9కి తిన్నారనమాట. ఇప్పుడు 2 o'clock అయితే అయ్యింది. ఇంకా మేము వచ్చాం కదా, ఇంకా మా టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నారు. చాలా చెప్పాను కదా హైజీనిక్గా ఉంది అని చెప్పేసి. అలాగే ఫుడ్ కూడా మనం ఇక్కడ ఆర్డర్ చేసుకోవాలన్నమాట. వాళ్ళు టోకెన్ ఇస్తారు, ఆ ఫుడ్ మనం వెళ్ళి తీసుకొచ్చుకొని, అంటే మన అమౌంట్ పే చేసిన తర్వాత మన ఫుడ్ ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా మనం వెళ్ళి తీసుకొచ్చుకోవటమే. ఇక్కడైతే పేమెంట్ అయితే అయిపోయింది. అయిన తర్వాత మేము ఫుడ్ కూడా వచ్చేసింది. వచ్చిన తర్వాత మా ఫుడ్ అయితే తినేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోవాలి కదా తొందర తొందరగా అని చెప్పేసి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా, అంటే ఇక చాలామంది ఉంటారు, వెయిటింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంత పెద్ద హాస్పిటల్ కదా, చాలామంది పేషెంట్స్, వాళ్ళతో వచ్చిన అటెండర్స్ వాళ్ళందరికీ కూడా ఫుడ్ సప్లై ఉంటుంది కాబట్టి ఇక్కడ మేమైతే సౌత్ ఇండియన్ థాలీ ఆర్డర్ చేసాము. 2 థాలీ అయితే సరిపోతుందన్నమాట నలుగురికి. అంత ఫుడ్ అయితే బాగా సరిపోతుంది. 2 రోటీలు ఇచ్చారు, రైస్ ఇచ్చారు, ఇంకా కర్రీస్ అవి ఇచ్చారు, ఇంకా ఒక కీర్ ఇచ్చారు, దాల్ ఇచ్చారు. అన్నీ అలా 2 ప్లేట్లు అయితే, అంటే 2 ప్లేట్స్ తీసుకుంటే ఆర్డర్ చేస్తే నలుగురికి అయితే సరిపోతుంది. ఇక్కడ మేము ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా కిందకి వచ్చేసాము. అపాయింట్మెంట్ కూడా అయిపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంకా మా హస్బెండ్కి తప్పదు, ఇంకా సర్జరీ అయితే చేయాలని చెప్పారు. ఇంకా సర్జరీ చేయాలని అంటే ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నారంటే, ఫస్ట్ అంటే మాది నార్మల్గా వెళ్ళి చేసుకోవటం కాదు కదా, ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి అది మేము రిఫరల్ మీద వచ్చాం కాబట్టి అది కొంచెం మనకి ఎప్పుడైనా అంటే రీఎంబర్స్మెంట్ ఉంటుంది మనీ అని చెప్పేసి ఇంకా అలా దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది, ఏవేవో ఫిల్ చేయాలి, అంత చాలా టైం పట్టింది. ఫిల్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ మనీ అయితే పే చేయమన్నారు. మనీ పే చేసిన తర్వాత మేమైతే ఇక్కడ ఇంకా ఇంకా అంటే చెప్తున్నారనమాట, అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, ఈ ఫ్లోర్కి వెళ్ళండి, ఆ ఫ్లోర్కి వెళ్ళండి అని. కొన్ని టెస్టులు కూడా అయ్యాయి. మనీ పే చేసిన తర్వాత టెస్టులు కూడా చేశారు. కొన్ని టెస్టులు అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా ఎప్పుడు operation చేస్తాము, ఎప్పుడు రూమ్ ఇస్తాము, ఏంటి, ఎన్ని డేస్ ఉండాలి అన్నీ చెప్తామని చెప్పారు. ఇక్కడైతే ఎంత ట్రై చేస్తున్నా ఏ కార్డులో కూడా అమౌంట్ లేకపోవటం వల్ల, కొన్ని అంటే సిగ్నల్ కరెక్ట్గా లేకపోవటం వల్ల మనీ అయితే పే అవ్వట్లేదు. లాస్ట్లో ఒకటి అయ్యింది. అయిన తర్వాత మేము పే చేసిన తర్వాత వెళ్ళిపోయాము. ఆ తర్వాత ఇంకా వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళమన్నారు. అక్కడ కొన్ని ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇక్కడ చెప్పారనమాట, కౌన్సిలింగ్ ఇస్తారు operation గురించి, ఎలా అవుతుంది, ఏంటి, ఇంకా ఎప్పుడవుతుంది, ఎలా ఉంటుంది, ఎన్ని డేస్ ఉండాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలన్నీ చెప్తారనమాట. అంత ప్రాసెస్ ఉంటుంది, చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఇంకా ఆవిడ చెప్తుంటే మేము అలా వింటున్నాము. ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వేరే వాళ్ళకి చూస్తున్నారు, మాకు చూస్తున్నారు. డాక్టర్ గారు దగ్గర అపాయింట్మెంట్ అయిపోయిన తర్వాత ఈ మేడంకి కలవమంటే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా అంతా ఓకే అయిన తర్వాత మొత్తంగా అంతా అయిపోతుంది, ఇంకా operation అయిపోతుంది, పర్వాలేదు, ఇంకొక 2 డేస్లో డిశ్చార్జ్ కూడా అయిపోతుంది అని అనుకునేటప్పుడు ఇంకొక బాంబు పేలిందనమాట. ఏంటంటే మేము అక్కడ నుంచి వచ్చినప్పుడు, అంటే రిఫరల్ మీద వచ్చాము కాబట్టి అక్కడ నుంచి వచ్చేటప్పుడు మేము ఎక్కడి నుంచి వచ్చాము ఏంటి అంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మేము ఇలా వచ్చాము, మాకు ట్రీట్మెంట్ కావాలి ఈ రేట్లో, అంటే CGHS రేట్ల మీద కావాలి అని చెప్పేసి ఒక లెటర్ తీసుకురావాలంట. ఆ లెటర్ అయితే మర్చిపోయాము. దానివల్ల ఒక 1 డే వేస్ట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అంతా సెట్ అయిపోయిన తర్వాత మేము లెటర్ రాసాము. అది అప్రూవల్ అయిపోయిన తర్వాత మాకైతే రూమ్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ రూమ్కి అయితే వచ్చేసాము. అప్పుడు అది నెక్స్ట్ డే. ఇంకా 147 అయితే అయ్యింది. అక్కడ హైట్ వెయిట్ అన్నీ చూసిన తర్వాత ఏంటి ఇంకా ఎలా ఉంటుంది అని చెప్పేసి అప్పుడు ఇంకా కొంచెం ఇంకా కౌన్సిలింగ్ ఇస్తామన్నారు. అసలు ఇంతకీ ఏంటి, ఏం operation ఏంటి అనేది నేను ఫర్దర్గా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఏది కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు అని చెప్పేసి చాలా ఈరోజైతే నాకు బాగా ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. అంటే తెలుసు, కాకపోతే హెల్త్ విషయంలో నేను ఎంత జాగ్రత్తగా ఉంటానో అందరూ అలా ఉండరు కదా. ఎంత మనం చెప్పినా కూడా ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం పర్వాలేదులే, ఏం కాదులే అలా అంటారు. ఇక్కడ రూమ్ అయితే ఇలా ఇచ్చారు, బెడ్ అన్నీ ఇలా బాగుంది అంతా. ఒక రూమ్కి 3 బెడ్స్ అయితే ఇచ్చారు, కానీ పిల్లల్ని అయితే అలౌ చేయమని చెప్పారు. కానీ మేము ఏం చేస్తాం, మేము వచ్చేసాము, పిల్లలు ఎక్కడ ఉంటారు ఏంటి అని చెప్పేసి అదొక పెద్ద క్వశ్చన్ అయిపోయింది అనమాట మాకు. కానీ తప్పలేదు, చాలా రిక్వెస్ట్ చేసాం. రిక్వెస్ట్ చేస్తే లోపలికి రావడానికి ఒప్పుకున్నారు. కానీ operation theatre దగ్గరలో కూడా రానివ్వలేదు, ఎందుకంటే ఇన్ఫెక్షన్ అవుతుంది, మీకోసమే చెప్తున్నాము, ఎందుకు చెప్తున్నామో ఆలోచించండి అని చెప్పారు. ఇంకా బిల్ అయితే పే చేసేసాము కదా. ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత మేము రిపోర్ట్స్ అన్నీ అంటే బ్లడ్ టెస్ట్లు అయ్యాయి కదా, ఆ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ అనేది ఫోన్లో వాట్సాప్లో పంపించారనమాట వాళ్ళు. మనకి అవి మొత్తం డాక్యుమెంట్స్ కావాలి, ఇంకా నేను ఇక్కడికి వచ్చి operation అవ్వాలి అని అంటే కంపల్సరీగా అవి తీసుకురావాలన్నారు. ఇంకా అర్జెంటుగా వచ్చేసి నేను అవైతే ప్రింట్అవుట్స్ తీసుకొని వెళ్ళమన్నారు. మా హస్బెండ్కి అక్కడికి పిల్లల్ని అతన్ని వదిలేసి నేను వచ్చాను. వచ్చినప్పటికీ ఇంకా డ్రెస్ అవి చేంజ్ చేసేసారు. ఇలా ఒక ట్యాగ్ ఇస్తారనమాట పేషెంట్కి, అలాగే పేషెంట్తో ఉన్న అటెండర్కి ఒక ట్యాగ్ ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ చేస్తున్నాము ఎలా ఎవరైనా అంటే సెక్యూరిటీ వాళ్ళు అలా అలౌ చేయడానికి. తర్వాత నేను అతన్ని operation థియేటర్కి పంపించి నేను వచ్చాను అనమాట. నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి నేను కూడా చూపించుకున్నాను. నాకు సివియర్ గ్యాస్ట్రిక్ అండి, చాలా ఎక్కువ అయిపోతుంది ఈ మధ్య అయితే. ఎందుకంటే మేము రాయచూరు వచ్చినప్పటి నుంచి నాకు ఆ వాటర్ కానీ అసలు ఆ అట్మాస్ఫియర్ ఏమీ నాకు సెట్ అవ్వలేదనమాట. మేము ఇక్కడికి వచ్చేసరికి పెయిన్ ఎంత సివియర్గా వస్తుందని అంటే ఇది ఒకటి గ్యాస్ట్రో ప్రాబ్లము, ఇంకొకటి గైనిక్ ప్రాబ్లం కూడా ఉంది, దానికి ఎంఆర్ఐ చేయించమన్నారు. ఇక్కడైతే లోపలికి అంటే operation థియేటర్కి వచ్చేసాను. నాకు డాక్టర్ గారు కాల్ చేసి చెప్పారు, ఇలా operation అయిపోయింది, ఒకసారి వచ్చి చూసుకోండి అని చెప్పేసి తెచ్చేసారనమాట పేషెంట్ని. అంటే మా హస్బెండ్ operation అయిన తర్వాత తీసుకొచ్చేసారు రూమ్లోకి. ఇక్కడ మా వాడైతే ఏమైంది పప్పా, ఏంటి ఇలా ఉన్నావు, ఎందుకు ఇది పెట్టారు, అది ఇది అని చెప్పేసి చాలా అడుగుతున్నాడు. ఇంకా ఎనెస్థీషియా ఇచ్చారు కదా, ఇంకా ఎనెస్థీషియా పవర్ అయితే ఉంది. ఆ తర్వాత ఇది ఎనెస్థీషియా అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా సఫర్ అయిపోయారు, పెయిన్తో తట్టుకోలేక ఇంకా నేను ఉండలేకపోతున్నాను అది ఇది అని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టేసి, తను ఇబ్బంది పడుతూ నన్ను ఇబ్బంది పెట్టేసి నైట్ అంతా నిద్ర లేకుండా చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ తర్వాత కొంచెం వాక్ చేయమన్నారనమాట. అలా నేను ఒక 15 మినిట్స్ అలా వాక్ చేయించాను. ఇక్కడికి వచ్చాక నాకు ఫుడ్ కూడా సెట్ అవ్వలేదు, చాలా బ్లోట్ అయిపోయి నాకు స్టమక్ అంతా చాలా అప్సెట్ అయిపోయి చాలా ఇబ్బంది అనిపించింది. వాక్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఇంకా ఎనెస్థీషియా పవర్ అయితే ఇంకా తగ్గలేదు.
దానివల్ల కొంచెం ఇంకా పడుకున్నారు. ఇంకా షుగర్ టెస్ట్ అయితే చేయడానికి వచ్చారనమాట. షుగర్ టెస్ట్ కొంచెం ప్రీ డయాబెటిక్ అని చెప్పారు. అదొకటి చాలా బాధ అనిపించింది. చాలా జాగ్రత్తగా ఉంటారు, కానీ ఏంటో ఈ మధ్య చెప్తున్నాను కదా, రాయచూరు వచ్చిన తర్వాత మాకు అస్సలు సెట్ అవ్వలేదు. హెల్త్ పరంగా చాలా డిస్టర్బ్ అయిపోయాం అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా అక్కడ పోస్టింగ్ వచ్చిందంటే ఎక్కడ వస్తే అక్కడే, మన హెల్త్ బాగోకపోయినా ఎలా ఉన్నా ఏదైనా కూడా అక్కడే ఉండాలి. ఇంకా ఫుడ్ అయితే గంజి ఇచ్చారు, లిక్విడ్సే తీసుకోమన్నారు. ఒక 2 డేస్ గంజి జ్యూసులు అలా ఇస్తున్నారు. తనకి తినిపిస్తుంటే వద్దనంటే నేను బలవంతంగా కొంచెం తినాలి కదా తప్పదు, ఇంకా మెడిసిన్ వేసుకోవాలంటే అని చెప్పాను. ఒక 2-3 స్పూన్లు పెట్టిన తర్వాత ఇంకా నాకు వద్దు నచ్చలేదని చెప్పేసి వద్దన్నారు. ఇంకేం చేస్తాం. ఇది ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ కాదు, ఆఫ్టర్నూన్. ఆఫ్టర్నూన్ అయితే కర్డ్ రైస్ ఇచ్చారు. కర్డ్ రైస్ ప్లెయిన్గా అలా తీసుకోమన్నారు, పర్వాలేదు. కొంచెం జస్ట్ సాలిడ్స్ అయితే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ కదా ఇది స్టార్ట్ చేశారనమాట. సాలిడ్స్ ఫస్ట్ టైం అనమాట. కర్డ్ రైస్ పెట్టారు. ఫుడ్ కూడా బాగుంది, పేషెంట్కి ఫుడ్ బాగుంటుంది ఇక్కడ, ఎందుకంటే మంచిగా అన్నీ హెల్తీగా ఇస్తారు. ఇంకా ఫుడ్ అయితే అయిపోయింది. ఇక్కడ లంచ్ కూడా చేసేసారు. పక్క విషయం అండి, ఏ ప్రాబ్లంనైనా ఏదైనా తొందరగా అంటే స్టార్టింగ్లో ఉన్నప్పుడే, అంటే ఆదిలో ఉన్నప్పుడే మనం దాన్ని తుంచుకోవటం మంచిది. ఎందుకంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు ఇంతవరకు తెచ్చుకున్నారు, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను ఈ ప్రాబ్లం ఉంది కదా డాక్టర్కి చూపించుకోండి అది ఇది అని చెప్పేసి ఎంత చెప్పినా వినలేదు. ఎంత చెప్పినా కూడా సరే అయిపోతుంది, ఏం కాదులే పర్వాలేదు, మనం హెల్తీగానే తింటాం కదా అది ఇది అని అన్నారు. ఎంత హెల్తీగా తిన్నా కూడా మనకు లక్ లేకపోతే ఇంక అంతే. ఇంకా నేను ఎంత హెల్తీగా తింటానో నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ ఇంకా అంతే, ఇంకా మా లక్ అనుకోవాలి, ఇంతవరకు వచ్చింది. అందుకని చెప్పి అందరూ జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అయినా మమ్మల్ని చూసి జాగ్రత్త పడతారు అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇంతగా ఎవరైనా కూడా స్టార్టింగ్లో జాగ్రత్త పడాలి. చాలా అంటే చాలా సఫర్ అయ్యారు. ఇటు పక్క పిల్లలతో, ఒక పక్క అతన్ని చూసుకోవాలి, ఒక్కదాన్ని అయిపోయాను. చాలా బాధ అనిపించింది. చాలా బాధ అంటే ఇంకా నార్మల్గా అయితే పర్వాలేదు, కానీ హాస్పిటల్లో ఇలా హెల్త్ బాగోక పేషెంట్ లాగా పడి ఉండే వాళ్ళని చూస్తే ఎంత బాధగా ఉంటుందో అందరికీ తెలిసిందే. అలా పిల్లల్ని కూడా చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. దగ్గరికి అలౌ చేయట్లేదు, పెయిన్ అని చెప్పి చాలా ఏడుస్తున్నారు. అదండి ఈరోజు vlog నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.